శనివారం మాకు స్కూలు అయిపోయే టైంకి మాకు చిన్నగా ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఇట్లా పేరెంట్స్ నుంచి కంప్లైంట్ వచ్చినట్టు. అది ఇన్ఛార్జ్ ద్వారా ప్రిన్సిపల్ మేడంకు, ప్రిన్సిపల్ మేడం ద్వారా మాకు వచ్చింది. వచ్చినప్పుడు దాని వివరణ డీటెయిల్స్ అనేది మాకు క్లారిటీగా లేకుండే. దాన్ని మేము లోపల ఎంక్వైరీ చేసుకున్నాము. మండే మార్నింగ్ రాగానే పిల్లలతోని ప్రిన్సిపల్ మేడము, ఇన్ఛార్జ్ మేడము, ఎందుకంటే అమ్మాయిలు కాబట్టి వాళ్ళు మాట్లాడి క్లారిఫికేషన్ తీసుకోవడం జరిగింది. దాని మీద మళ్ళీ నేను స్టాఫ్ని పర్సన్ you Vinay Kumar English టీచర్ను పిలుచుకొని క్లారిఫికేషన్ చేసుకొని ఇమ్మీడియట్గా టర్మినేట్ చేయడము. దాని తర్వాత చైర్మన్ గారికి, సాల్మరెడ్డి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. దాన్ని వాళ్ళు కేసు ఫైల్ అయిపోయింది, తీసుకెళ్ళారు. అయితే మాకు ఇక్కడ ఎక్కడ గ్యాప్ వచ్చింది అంటే ఏ ఒక చిన్న 1% కూడా మా కంప్లైంట్ ముందు అనేది రాలేదు. మాకు వచ్చిన వెంటనే మేము ఎంక్వైరీ చేసుకోవడం, ఎందుకంటే సెన్సిబుల్ ఇష్యూ, అందులో అమ్మాయిలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి డైరెక్ట్గా మేము కూడా, నేను డైరెక్టర్ అయినా కానీ నేను డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా లేదు. దాన్ని వివరణ తీసుకున్న తర్వాత క్యాండిడేట్ని కూడా పిలుచుకొని, క్యాండిడేట్ ఏదైతే టీచర్ ఉన్నారో టీచర్తో మాత్రం డైరెక్ట్గా నేనే డీల్ చేయడము, చైర్మన్ సార్తో డిస్కషన్ చేసి ఇమీడియట్గా termination within 5 minutes decision అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత కూడా పోలేదు దాన్ని ఇంకా, ఎందుకంటే అది చిన్న విషయం కాదు, దానికి వివరణ ఇవ్వడం, కేసు ఫైల్ అవ్వడం, తీసుకెళ్ళిపోయారు.
అంటే తరచుగా మీ స్కూల్లో ఈ ఇన్సిడెంట్ జరగడం నేను అనుకుంటా రెండోసారి మూడోసారి. గతంలో కూడా ఒక వినయ్ అనే టీచర్ కూడా ఇటువంటి ఇష్యూ జరిగింది.
సార్ అదే పేరుతోని గతంలో జరిగింది నిజమే, కానీ అది లాక్డౌన్ టైము, కంప్లీట్గా అవుట్ సైడ్ స్కూలు అది జరగడము. అయినప్పటికీ కూడా స్కూల్గా యాజమాన్యంగా మేము బాధ్యత తీసుకున్నాం. అప్పుడు కూడా అన్నీ చేసినాం. అది ఆన్లైన్ క్లాసులు జరిగే టైంలో అట్లా జరిగింది సార్.
ముఖ్యంగా ఇప్పుడు పేరెంట్స్ ఆరోపించేది ఏంటంటే మీకు లేవు, లేడీస్ వాష్రూమ్స్ దగ్గర కూడా మీరు అంటే సీసీ కెమెరాస్ పెట్టాలి కదా, అసలు ఎందుకు పెట్టలేదు?
ఎస్ సార్, ఎస్ సార్, ఉన్నాయి కెమెరాస్, కానీ ఇప్పుడు మాకు 100% కవరేజ్ కాలేదు. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ రావడం, పేరెంట్స్ కూడా నేను అందరికీ కూడా హామీ ఇచ్చాము. ఎందుకంటే మేము మేనేజ్మెంట్ మెంబర్స్ కూడా డిస్కషన్ చేసుకున్నాము. ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో మేము ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాము. పేరెంట్స్కి కూడా నేను మార్నింగ్ హామీ ఇచ్చాను, ఎందుకంటే మా బాధ్యత అది, వాళ్ళకు భరోసా కల్పించడం అనేది.
అంటే మీ స్కూల్ నిన్న మొన్న ఎస్టాబ్లిష్ అయింది కాదు కదండి.
అది కానీ అంటే సార్ సీసీ కెమెరాలు పెట్టడానికి మేము ఆలోచనలోనే ఉన్నాం, కానీ ఇంతలోనే ఇది
ఆల్రెడీ మీకు నోటీస్ ఇవ్వలేదు డిపార్ట్మెంట్ తరఫు నుంచి సీసీ కెమెరాస్ పెట్టాలి అని చెప్పేసి?
పెట్టాలని చెప్పారు.
ఎప్పుడు ఇచ్చారు?
మనకు ప్రతి క్లాస్ రూమ్లో కూడా సీసీ కెమెరాస్ ఉండాలి అని ఉన్నాయి కదా.
ఉన్నాయా ఇప్పుడు?
అంటే హై స్కూల్లో ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఈ బ్లాక్లోనే మనకు లేవు. దాన్ని కూడా 100% సీసీ కెమెరాస్ ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో, యాక్టివ్గా ఉన్న క్లాస్ రూమ్స్ ప్రతి ఒక్కటి, corridors, already ground coverage inside outside అయితే అన్నీ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్లో ఉన్నాయి. క్లాస్ రూమ్స్లో మాత్రం ఖచ్చితంగా మేము కెమెరాస్ పెడతాము.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.